విద్యార్థి వసతి గృహ సంస్థ ఓటర్లు, సభ్యులు, తర్వాత ఆస్పిరెంట్స్ అందరికీ కూడా నా తరఫు నుండి నేను ఎలక్షన్ ఆఫీసర్గా ఈ ఎలక్షన్స్ ప్రశాంతంగా సాఫీగా సాగే సాగడానికి సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. తర్వాత నూతన కార్యవర్గం ఎవరైతే ఎన్నికైనారో వాళ్లకు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. పోలీస్ పోలీస్ సిబ్బందికి కూడా పోలీస్ సిబ్బందికి కూడా నా ఎలక్షన్ సిబ్బందికి కూడా వాళ్ళందరూ కూడా నాకు చాలా సహకారం అందించారు. ప్రతి వారికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. సహాయం.
పద్మశాలి జై మార్కండేయ. నిజామాబాద్ జిల్లా పద్మశాలి హాస్టల్ ఎన్నికల్లో విజయం పొందిన దేవిదాస్ ప్యానల్ కార్యవర్గానికి సూర్యుడు గుర్తుతో గెలిచిన సభ్యులందరికీ ముందుగా శుభాకాంక్షలు. అధిక మెజార్టీతో దేవిదాస్ ప్యానల్ విజయం సాధించినందుకు వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మూడు సంవత్సరాల కాల పరిమితి ఎన్నికలకు విజయం పొందిన ఈ కార్యవర్గానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు సహకరించినందుకు, ఎన్నికలు సజావుగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ఉపాధ్యాయ మిత్రులు, నా మిత్రులు, నిజంగా మా కుల బంధువులు చాలా కష్టపడి గత రెండు మూడు రోజులుగా చాలా కష్టపడి చెమటోడ్చి ఈ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you one and all.
సుదీర్ఘ కాలం తర్వాత ఈరోజు జరిగినటువంటి పద్మశాలి విద్యార్థి వసతి గృహ సంస్థ ఎన్నికల్లో డాక్టర్ వనం దేవిదాస్ గారి ప్యానల్ పేరు పైన ప్యానల్ పైన నిలబడినటువంటి మా పదకొండు మంది అభ్యర్థులను అఖండమైన భారీ భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి పద్మశాలి సభ్యునికి, అదేవిధంగా ప్రతి పద్మశాలి కులస్తులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్ష అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి మేము ఈ గెలవడానికి ప్రముఖ పాత్ర వహించినటువంటి మా నాయకులు జిల్లా అధ్యక్షులు గుంజి లలితాద్రి గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి అవధూత దశరథం గారు, మరి రాపల్లి గురుచరణం గారు, అదేవిధంగా మా వెన్నంటి ఉన్నటువంటి పుల్గం హనుమాన్లు గారు, మరి ఇతర పెద్దలు, మరి అక్కయ్య గుజ్జ రాజేశ్వర్ గారు, ఇంకా చాలామంది మా వెనుక ఉండి మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని ప్రోత్సహించి మేము ఈ విజయంలో మా వారి పాత్ర మాకంటే ఎక్కువ వారి కృషి ఎక్కువగా ఉంది. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదే ఏదైతే మేము మా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఖచ్చితంగా చెప్పినటువంటి పనులన్నీ మాకు ఇచ్చిన కాల ఖచ్చితంగా నిర్వహిస్తామని, నెరవేరుస్తామని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ మాపై నమ్మకం ఉంచి మీ ఆశీర్వాదాన్ని ఇచ్చినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై మార్కండేయ. ఈ ఎన్నికలు సక్రమంగా మంచి వాతావరణంలో జరగడానికి ఈ ఎన్నికల ప్రక్రియ నిర్వహించినటువంటి ప్రముఖ న్యాయవాది, అదేవిధంగా ఎన్నికల అధికారి రేగొండ ప్రసాద్ గారు, అదేవిధంగా అదేవిధంగా వారి మొత్తం సిబ్బంది, మరి ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది, ఇతర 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 మరి కార్య ఇతర సిబ్బంది, అదేవిధంగా ఈ స్థలాన్ని మాకు కేటాయించినటువంటి పద్మశాలి పద్మశాలి హై స్కూల్ యాజమాన్యం వారందరికీ నా తరఫున, అదేవిధంగా మా ప్యానల్ సభ్యుల తరఫున, అదేవిధంగా జిల్లా సంఘం తరఫున అందరికీ అభిన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రతిసారి మేము ఇక్కడ ఈ ఎన్నికలే కాకుండా పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు కావాలన్నా మాకు ఈ స్థలాన్ని, ఈ సౌకర్యాన్ని కల్పించినటువంటి హోల్సేల్ క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
సుదీర్ఘకాలం తర్వాత పద్మశాలి విద్యార్థి వసతి గృహ సంస్థ ఎన్నికలు జరగడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్నికలు నిర్వహించే నిర్వహించినటువంటి ఎన్నికల అధికారి మరియు వాళ్ళు వారి యొక్క సిబ్బందికి, అలాగే ఈరోజు డాక్టర్ వనం దేవిదాస్ గారి ప్యానల్గా అధ్యక్ష అభ్యర్థి అయినటువంటి దీకొండ యాదగిరి ప్యానల్ నుండి మేమందరము గెలవడం జరిగింది. మరి మాకు ఇంత మెజారిటీ ఇచ్చి మాపై విశ్వాసం ఉంచినటువంటి ప్రతి కుల బాంధవులకు, ప్రతి సభ్యునికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, మాపై ఉంచిన విశ్వాసాన్ని మేము వమ్ము చేయము. ఖచ్చితంగా హాస్టల్ అభివృద్ధిని మేము మూడు సంవత్సరాల నిర్ణీత కాలంలో ఖచ్చితంగా మేము చేయడం జరుగుతుంది. గతంలో కూడా మేము మార్కండేయ మందిర నిర్మాణం కానీ, మరి మినీ కళ్యాణ మండపం కానీ, శ్మశాన వాటిక కానీ మాట ఇచ్చి నిర్ణీత టైంలో పట్టే సమయంలో పట్టే మేము అవన్నీ నెరవేర్చడం జరిగింది. మరి ఈ సందర్భంగా కూడా మేము చెప్తున్నాం, ఖచ్చితంగా హాస్టల్ యొక్క అభివృద్ధిని మూడు సంవత్సరాల కాలంలో మేము ఖచ్చితంగా నిర్వహించి చూపిస్తామని చెప్పేసి ప్రతి సభ్యునికి కూడా మరియు మా గెలుపుకు సహకరించినటువంటి నా యొక్క సహచరులు మరియు మా యొక్క కార్యకర్తలందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ ధన్యవాదాలు. జై మార్కండేయ.
ఈరోజు పద్మశాలి విద్యార్థి గృహ సంస్థ ఎన్నికల్లో నా సూర్యుని గుర్తుకి ఓటు వేసిన ఓటర్ మహాశయులందరికీ పాదవందనం తెలియజేస్తూ మా నమ్మందం ఏంటంటే విజయం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము చెప్పిన విధంగా మేము రాబోయే సంవత్సరం సంవత్సరంలో పద్మశాలి విద్యార్థి వసతి గృహ సంస్థ యొక్క అభివృద్ధి పనులు మేము చెప్పినట్లు మేము పనులు చేస్తామని చెప్పి ఈ ఇది సమాధానం మీకు తెలియజేయడం జరుగుతున్నది. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నమస్కారం. జయ మాత.
ఈరోజు చాలా పదకొండు మందికి పదవులు వచ్చినాయంటే మనకు మీరు వదన్ పెట్టినట్టే ఈ పద్మశాలి సంఘ సభ్యులందరూ. కాబట్టి వారికి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ మూడు సంవత్సరాల లోపల తెలంగాణ లోపలనే ఫస్ట్ దేవాలయ వసతి గృహం అని చెప్పి మా పదకొండు మంది ఓనర్ వాళ్లకు మనవి చేస్తున్నా. జిల్లా సంఘం పేరు నిలబెట్టాలి, వనం దేవిదాస్ గారి పేరు నిలబెట్టాలని చెప్పి యాదగిరి సార్కు వెంబడి ఉండి తనతో ప్రతి క్షణం ప్రతి పని చేయించి తెలంగాణలో ఫస్ట్ చేద్దామని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నా. జై మార్కండేయ.